నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన భారమైన బంధాలు అనే ఓ చక్కటి కథను విందామండి. తెలుగు కళాసమితి న్యూజెర్సీ రాజాలక్ష్మి ఫౌండేషన్ వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ ఇది. ఈ కథ 1993 జూన్లో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంటి ముందు ఆటో ఆగగానే చిన్నపిల్లల కిందకి గెంతి గేటు తీసుకుని తనకు స్వాగతం చెప్తున్న పూలను రెమ్మలను చేతిలో స్పర్శించి పులకించిపోయింది శారద. లోనికి రండి అత్తయ్య, కోడలు వీణ పిలవటంతో లోపలికి అడుగుపెట్టింది శారద. ఇల్లంతా కళ్లతో పరిశీలించింది. ప్రతి వస్తువును తాకి కుశలం అడిగింది. అయ్యయ్యో, ఏమిటి వీణ, తాతగారి ఫోటోకి దండ వాడిపోయింది, రోజు వేయటం లేదా? నువ్వు సరే పనిలో ఉంటావు, ఆయన ఏం చేస్తున్నట్టు? ఏమండోయ్ ఏమండి పిలిచింది. శారద, అప్పుడే మొదలెట్టావా? రేపటి నుంచి అన్నీ నీ ఇష్టంగా చేసుకుందు కానీలే, ఇప్పటికి వదిలేయి, చేతులు జోడించి అంటున్న భర్తతో చెమ్మగిలిన కళ్ళతో చూసింది శారద. నా ఫోటోకి వేయమన్నానా చెప్పండి, మీ నాన్నగారి విషయంలో కూడాను. అత్తయ్య, కాఫీ తీసుకుని కాసేపు రెస్ట్ తీసుకోండి, వీణ అంది. కోడలి మాట ప్రకారం విశ్రాంతి తీసుకోలేకపోయింది శారద. ప్రతి చిన్న విషయము గుర్తు చేసుకుని గుచ్చిగుచ్చి అడిగింది. వీణ, పనంతా నీ ఒక్కదానిపై పడి ఎంతగా చిక్కిపోయావు పాపం. నేనొచ్చాగా వంట పని నేను చూసుకుంటానులే, కోడలి వైపు ప్రేమగా చూస్తూ అంది శారద. శారద, నువ్వు టాబ్లెట్స్ వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకోవోయ్, లాలనగా అన్నాడు బలరామయ్య. ఏం విశ్రాంతి అండి, ఈ 10 నెలలు విశ్రాంతి తీసుకుని కాళ్ళు చేతులు చేవ చచ్చిపోయినట్లున్నాయి, ఇంకా నా వల్ల కాదు. ఇదిగో వీణ, మీ మామగారి మాటలు పట్టించుకోకు, సాయంత్రం వంట నేనే చేస్తాను. వంట పని ఏమంత కష్టం కాదు అత్తయ్య, నేను చేసుకుంటానులే, గబగబా అంది వీణ. హాయ్ అమ్మా. రవి రావటమే తల్లి పాదాలు తాకి ఆమె మెడ చుట్టూ చేతులు వేశాడు. శారద రవి నుదుట ముద్దు పెట్టుకుంది. రవి తన ప్రాణం, తన ఒక్కగానొక్క బిడ్డ. ఎంత ప్రేమగా పెంచుకుంది, కంటి పాపలా కాపాడుకుంది. వాడికి ఈ అమ్మ అంటే ఎంత ప్రేమని. ఈ 10 నెలలు ఎలా ఉన్నాడో వెర్రి నాన్న. వీణ, నా చేత్తో వాడికి కాఫీ కల్పిస్తానమ్మా అంటూ వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయబోతున్న అత్తగారిని కంగారుగా ఎదుర్కొంది వీణ. అమ్మ, ఫ్రెండ్ బలవంతం చేస్తే నేను బయట తాగే వచ్చానమ్మా అన్నాడు రవి. పగలు మెల్లిగా సంధ్య ఒడిలోకి ఒదిగిపోతున్న చంటిదాని జాడలేదు. ఇక శారద ఊరుకోలేకపోయింది. వీణ, చందు స్కూల్ నుంచి రాలేదు అంది.
అది నిన్న మా చెల్లాయి వచ్చింది అత్తయ్య, వాళ్ళ ఆయన క్యాంపుకి వెళ్ళారని పాపను తీసుకువెళ్ళింది చెప్పింది వీణ. రవి, నాకు చందును చూడాలని ఉందిరా కొడుకును అడిగింది. పొద్దుపోయింది కదా, రేపు తీసుకొస్తారా అత్తయ్య వీణ అనటంతో శారద మాట్లాడలేదు. ఆ రాత్రి ఎంతకీ నిద్ర పట్టలేదు శారదకి. ఏదో అర్థం కాని వెలితి అశాంతి కలిగిస్తోంది. నిన్నటి రాత్రి ఎన్ని ఊహలు! 10 నెలల తర్వాత తన వాళ్ల సమక్షంలోకి చేరుకుంటున్న ఆనందంతో నిద్ర పట్టలేదు. కానీ ఈ రాత్రి నిద్ర పట్టడం లేదు. అయితే ఆనందంతో కాదు. ఇదిగో మిమ్మల్ని అత్తయ్య పాప కోసం 100 సార్లు అడిగారు. పెద్దవాళ్ళం మనమైతే జాగ్రత్తగా ఉంటాము, చిన్నపిల్ల దానికేం తెలుసు? దాని గురించి ఆలోచిస్తే నాకు భయంగా ఉంది. ఏదో సాకు చెప్పి కొన్నాళ్ళు చందుని అక్కడే ఉంచుదాము, తర్వాత హాస్టల్లో వేద్దాం. అంతకన్నా గత్యంతరం లేదు. వినిపిస్తోందా? వీణ గొంతు. నాకు వినిపిస్తోంది, కానీ అమ్మ వింటే బాగుండదు వీణ. అలాగే చేద్దాం, లేక మాట్లాడకు రవి అంటున్నాడు. రవి తన ఏకైక సంతానం, తన ప్రాణం, తన కంటి పాప. హృదయాన్ని పదునైన కత్తితో చిన్న చిన్న ముక్కలు చేస్తూ శారదకు అర్థమైపోయింది, వీళ్ళు తనని ఇంకా వాళ్లలో చేర్చుకోరు. తనను డిశ్చార్జ్ చేస్తూ డాక్టర్ పదే పదే చెప్పారు, చూడండి, కుష్టు అనేది పాపఫలం కాదు, శాపం అంతకన్నా కాదు, ఒక వైరస్ వల్ల మాత్రమే వస్తుంది. ఇది వంశపారంపర్యంగా కానీ ముట్టుకుంటే కానీ వచ్చేది కాదు. మీకు పూర్తిగా తగ్గిపోయింది, మీరు ఫ్రీగా ఇది వరకటి జీవితం గడపవచ్చు. విష్ you good luck అన్నాడు. మరి వీళ్ళేమిటిలా? భర్త వైపు చూసింది శారద. తన మాట కోసం, తన ఉనికి కోసం తప్పించే భర్త ఇప్పుడు నిర్లిప్తంగా రాని నిద్ర నటిస్తున్నాడు. వీళ్ల కోసమా 10 నెలలుగా పరితపించింది? కాగితం పెన్ను తీసుకుంది శారద. నేను ఈ నిర్ణయం తీసుకున్నందుకు పైకి ప్రకటించలేకపోయినా మీ అందరికీ సంతోషంగానే ఉంటుంది. ప్రతి క్షణం నా వాళ్ళ ఆత్మీయత కోసం తప్పించే నాకు ఒక్క రోజులో ఎంతటి ఆదరణ! ఎక్కువైన అంగాలను తొలగించుకున్నట్లే తక్కువైన అంగాలను తగిలించుకుంటున్నారు. అలాగే భారమైన బంధాలను వదిలించుకుంటూ కృత్రిమ బంధాలను కొనుక్కుంటున్నారు. మానవులు ఎంత ప్రగతి సాధించారు! సాధించిన ఈ ప్రగతిలో నేను ఇమడలేక వెళ్ళిపోతున్నాను. ఒకవేళ నేను మరణించినట్లు తెలిస్తే నా లైఫ్ ఇన్సూరెన్స్ బాపతు డబ్బు కుష్ఠరోగ నివారణ కోసం కృషి చేసే సంఘానికి ఇవ్వండి. ఇది నా కోరిక. సెలవు, శారద. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.